హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
ఇప్పుడు కూడా చెప్పండి.
భువనేశ్వరి సినీ ఆర్ట్స్ సంగీత్ విభావరి, ఇది 51వ ప్రోగ్రాం. ఇది ఈ కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమం చేసినప్పటికీ మరి ఈరోజు శ్రోతలను రంజింపజేయడానికి నేను ఒక వన్ మ్యాన్ షో ప్రోగ్రాం చేయడానికి సిద్ధపడ్డాను. అన్నీ ఇటు పివి శ్రీనివాస్ కానీ, బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, మళ్ళీ ఘంటసాల గారు కానీ, జి ఆనంద్ గారు కానీ, అలాగే మరి రామకృష్ణ గారిని,
ఆ!
వీళ్ళందరి వాయిస్ని యాక్చువల్గా నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి ఆ మిమిక్రీ రూపంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి నేను సిద్ధం చేసి మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియలాగా సోమేష్ మాస్టర్ గారు మాకు పాడలేని వాళ్ళు కూడా పాడిస్తారు. అలాంటిది మరి విశాఖపట్నంలో కాదు, ఆయన ఎక్కడుంటే అక్కడ రాలేని వారు సాంగ్ పాడలేని కూడా పాడించేస్తారు ఆయన. సో మరి అలాంటి సోమేశ్వర మాస్టర్ గారు, బాగా మన అప్పారావు గారు, అదే మీ మూర్తి గారు అందరూ కూడా ఇచ్చారు. మరి ఎక్కువ కాకుండా కార్యక్రమాన్ని మీరు ఆస్వాదిస్తారు.
భువనేశ్వరి సినీ ఆర్ట్స్ సంస్థలో ఇది నేను అప్పుడే మూడోసారి పాడుతున్నాను. మా తమ్ముడు అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడమే కాకుండా వర్సటాలిటీ ఉన్నటువంటి సింగర్ అండ్ మిమిక్రీ ఆర్టిస్ట్. ఇంకో విషయం ఏంటంటే ఎంతోమంది సింగర్స్ కోసం ఎంతమందినో పెట్టక్కర్లేదు, అందరూ ఆయనలోనే ఉన్నారు. అదే విచిత్రం. <laughs> కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం అందరూ విని ఆనందిస్తారని కోరుకుంటున్నాను.
ఇవన్నీ ఈరోజు కార్యక్రమం భువనేశ్వరి ఆర్ట్ సినీ ఆర్ట్ అధినేత బొట్టా నాగేశ్వరరావు. ఆయన డాక్టర్ బొట్టా నాగేశ్వరరావు. ఆయన మిమిక్రీ ఆర్టిస్టు, కళాకారుడు, కళాభిమాని, కళా పోషకుడు కూడా. ఈరోజు ఈ ఘంటసాల గారి పురస్కరించుకుని ఈ పాటలు కచేరీ పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇటువంటివి మనం.